హాయ్ అండి, తేజస్వి ఫ్యాషన్ నుంచి మరొక మంచి కలెక్షన్ అండి. నైటీస్, స్పన్ నైటీస్ బ్రాండెడ్ అండి. ఈ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు అక్కడ డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుందండి. అన్నీ బ్రాండెడ్, అలాగే స్పన్ క్లాత్ అండి. సో ఇవైతే వచ్చేసరికి నార్మల్గా సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి. అయితే ఇప్పుడు ఏంటంటే ఫోర్ ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ నుంచి ఫైవ్ ఎయిటీ లోపు అయితే డిస్కౌంట్లో అయితే ఇస్తున్నారనమాట. సో డిస్కౌంట్ సేల్ జరుగుతుంది కాబట్టి ఎవరైతే మిస్ అవ్వద్దు. ఇదిగోండి, ఇందులో కలెక్షన్ అయితే ఎగ్జాంపుల్కి కొన్ని అయితే మీకు ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా షాప్ని లోకల్ వాళ్ళు అయితే విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాం. ఇదిగోండి, ఫస్ట్ అయితే థిక్ కలర్ ఇది. అలాగే నెక్ ప్యాటర్న్ చూడండి, నెక్కి మొత్తం ప్యాచ్ వర్క్లా వచ్చి లేస్ వర్క్ వస్తుంది. అలాగే హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్స్, అలాగే హ్యాండ్స్ కూడా కింద చిన్న లేస్ వర్క్లా వస్తుంది. ఇందులో వచ్చేసరికి కలర్స్ అండి, లైట్ కలర్స్, పేస్టల్ షేడ్స్ భలే ఉన్నాయి కదా. స్కై బ్లూ కలరు, అలాగే కనకాంబరం, లైట్ కనకాంబరం షేడు, అలాగే ఇది పర్పుల్ షేడ్ అనమాట, think thick purple or violet. అలాగే ఇందులోనే ఇంకొక సెట్ అనమాట. సెట్కి వచ్చేసరికి త్రీ త్రీ వస్తాయి అనమాట. అంటే డిజైన్కి త్రీ కలర్స్ వస్తాయి. లైట్ షేడ్స్ ఉంటాయి, థిక్ షేడ్స్ ఉంటాయి. అలాగే నెక్స్ కూడా మారుతూ ఉంటాయండి. రౌండ్, వీ నెక్, స్క్వేరు అలా మారుతూ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి స్క్వేర్ నెక్. ఈ మోడల్ వచ్చేసరికి స్క్వేర్ నెక్, అలాగే నెక్ మొత్తం కూడా లేస్తో డిజైన్ చేయడం జరిగింది. నెక్ దగ్గరకు చూద్దరు కానీ అలాగే లెంత్ కూడా బాగుంటుందండి. ఫ్రీ సైజ్ ఇవన్నీ కూడా స్పన్ క్లాత్ బ్రాండెడ్ నైటీస్. ఇదిగోండి స్క్వేర్ నెక్, నెక్ కూడా లేస్ ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ వచ్చేసరికి షార్ట్ హ్యాండ్స్ ఉంటాయి. ఇది ఫ్లోరల్ డిజైన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. స్పన్ ఫ్యాబ్రిక్ కాబట్టి మీరు హ్యాపీగా మిషన్ వాష్ చేసుకోవచ్చు. అలాగే ఇవి ఎన్ని ఇయర్స్ అయినా పాడవండి. ఇందులోనే నెక్ ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయి చెప్పా కదా. స్క్వేర్ నెక్ దానికైతే బటన్స్ రాలేదు. ఇదిగోండి ఈ రౌండ్ నెక్కి, వీ నెక్కి వాటికైతే బటన్స్ అయితే వచ్చాయి. ఈ round neck front lace work కూడా వస్తుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఫస్ట్ ఓపెన్ చేసిన స్క్వేర్ నెక్లో కలర్ అన్నమాట. సో ఇదైతే రౌండ్ నెక్, దీనికి బటన్స్ వచ్చాయి. లైట్ కలర్స్, థిక్ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది, కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో పిక్స్ అయినా షేర్ చేస్తారు, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆఫర్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసరికి పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ అన్నమాట. ఇవి కూడా స్పన్ ఫ్యాబ్రిక్, లెంత్ ఫ్రీగానే ఉంటుంది. అలాగే మీకు విడ్త్ కూడా ఫ్రీ సైజే అండి. అంతా రౌండ్ నెక్, నెక్ కూడా డిజైన్ లేస్ వర్క్లో వస్తుంది. అలాగే హ్యాండ్ కూడా లేస్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటాయండి.
ఇందులోని baby pink, light baby pink అనమాట. నెక్స్ట్ వైట్ మీద blue colour floral, navy blue floral అనమాట. నెక్స్ట్ తర్వాత pink shade, next violet colour. So ప్రతి డిజైన్లో త్రీ త్రీ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇది కొంచెం ఎలిఫెంట్ గ్రే కలర్ అనమాట. ఈ వైట్ కాంబినేషన్ ఫ్లోరల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది చూడండి, గ్రీన్ గ్రే కలర్ మిక్సింగ్ లాగా. ఇది పింక్ చాలా బాగుంది. ఇది పిస్తా గ్రీన్ అండి, చాలా బాగున్నాయి. ఇది బాదం మిల్క్ షేడ్, ఎల్లో కలర్లో చూసారా, లెమన్ బాదం మిల్క్ షేడ్ అనమాట. నెక్స్ట్ ఇవి light cream shade, light sky blue, pastel colours designs అయితే చాలా బాగున్నాయి. ఇదేమో కొంచెం థిక్ కలర్ అండి, కొంచెం లావెండర్ మిక్స్ అయింది, గ్రేలో లావెండర్ మిక్స్ అయినట్టు. ఇది రెడ్ కలరు. నెక్స్ట్ ఇది పీచ్ పింక్ వైట్ మిక్సింగ్ అనమాట. నెక్స్ట్ ఇది పర్పుల్ లావెండర్ మిక్స్ అయ్యింది, అందులో ఆనియన్ పీచ్ కలర్ కలిసినట్టున్నాయి. కొన్ని కలర్స్ అసలు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి రావు, అంత బాగున్నాయి. కలెక్షన్ అయితే ఆసమ్గా ఉంది. ఇవే కాక వీళ్ళ దగ్గర కాటన్ నైటీస్ కూడా ఉంటాయి, అలాగే ఫీడింగ్ నైటీస్ కూడా ఉంటాయండి. చెప్పాను కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కాంటాక్ట్ అవ్వండి ఖచ్చితంగా. వాట్సాప్లో మీకు పిక్స్ అయితే పెడతారు, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. జస్ట్ మనం first time nighties collection share చేస్తున్నాం కాబట్టి కొన్ని మాత్రమే షేర్ చేసాం. ఓన్లీ బ్రాండెడ్ స్పన్నే షేర్ చేసాం. అస్సలు లేట్ చేయకుండా, ఎందుకంటే డిస్కౌంట్ సేల్ జరుగుతుంది కాబట్టి అస్సలు లేట్ చేయకుండా త్వరగా అయితే ఆఫర్ని యూజ్ చేసుకోండి. ఫర్దర్గా ఇంకా వీడియోస్ వస్తాయి తేజస్వి ఫ్యాషన్స్ నుంచి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి కదా. నోటిఫికేషన్ వస్తేనే మీకు డీటెయిల్స్ అవన్నీ తెలుస్తాయి. ఎక్కడ మిస్ చేసుకోకండి. లోకల్ వాళ్ళైతే కనుక విజయవాడ ముత్యాలంపాడు సాయిబాబా గుడి ఆపోజిట్లో ఆక్స్ఫర్డ్ స్కూల్ పక్కన ఉంటుందండి తేజస్వి ఫ్యాషన్స్. ప్రతి కలెక్షన్ ఇక్కడ దొరకని కలెక్షన్ ఏమి ఉండదండి. టాప్స్, లెగ్గిన్స్ అన్నీ ఉంటాయి. Branded tops, daily wear tops, అలాగే readymade dresses, next dress materials, saris, అన్ని టైప్స్ ఆఫ్ మీకు క్లాతింగ్ ఇక్కడ దొరుకుతుంది. అలాగే టైలరింగ్ వాళ్ళు కూడా అస్సలు మిస్ చేసుకోకుండా మీకు లైనింగ్స్ కావాలంటే ఖచ్చితంగా వీళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఒక్కసారి వెళ్తే కనుక మీరు ఇంకా రెండోసారి మేము చెప్పక్కర్లేదు, మీరే వెళ్తారు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగుంటుంది, at the same time cost కూడా చాలా రీజనబుల్ అండి. నార్మల్ హోల్సేల్ వాళ్ళు కూడా ఇవ్వలేని ప్రైజెస్ ఇక్కడైతే ఉంటాయన్నమాట.
లైనింగ్స్, మ్యాచింగ్ బ్లౌజెస్, అంత కలెక్షన్ అంతా ఉంటుంది. ఒక్కొక్క కలెక్షను ఫర్దర్ వీడియోస్లో మీతో అయితే షేర్ చేసుకుంటాం. ఖచ్చితంగా అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అలాగే మనకు వచ్చేది ఆషాఢం, శ్రావణం కదా. ఆషాఢ మాసంలో అలాగే నెక్స్ట్ శ్రావణ మాసంలో కలెక్షన్ అయితే మంచి మంచి కలెక్షన్తో అయితే వీళ్ళు అదరగొడతారనమాట. ఏది మిస్ చేసుకోకండి. ఇవాళ చూపించిన బ్రాండెడ్ నైటీసే కాకుండా వీళ్ళ దగ్గర normal cotton nighties, daily wear nighties, అలాగే కొంచెం బ్రాండెడ్ నైటీస్, ఫీడింగ్ నైటీస్ అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. మరి మరొక మంచి వీడియోతో కలుద్దాము. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. Will meet in the next video.